హాయ్ ఎవ్రీవన్, నేను మీ సుజాత. అందరూ బాగున్నారా? ఈరోజు మన వీడియో వచ్చేసరికి చాలా ఈజీగా, పాకం పట్టే పని లేకుండా, ఎక్కువ కష్టపడకుండా ఐదు నిమిషాల్లో ఇలా sweet చేసి పెట్టారంటే చాలా చాలా బాగుంటుంది. చాలా ఇష్టంగా కూడా తింటారు. పిల్లలు ఏదైనా అప్పటికప్పుడు sweet అడిగినా లేదా ఇంటికి సడన్గా గెస్ట్లు వచ్చినా ఇలా ఈ స్వీట్ని చేసి పెట్టవచ్చు. ముందుగా ఒక బౌల్లో టూ కప్స్ మరమరాలు తీసుకున్నాను. వీటిని కొన్ని చోట్ల మురుగులు లేదా బొరుగులు అని కూడా అంటారు. పది జీడిపప్పు తీసుకోవాలి. వీటిని స్టవ్ ఆన్ చేసి మూకుడు పెట్టి మరమరాలు జీడిపప్పు వేసి సిమ్లో పెట్టుకొని వేపాలి. మరమరాలు కొనే ముందే చూసి తీసుకోవాలి, లేకపోతే కొన్ని ఉప్పగా ఉంటాయి. అలా ఉంటే sweet కూడా ఉప్పగా ఉంటుంది. ఇలా మూడు నిమిషాల పాటు వేడి చేసుకోవాలి. ఇలా వేడి చేయటం ద్వారా మరమరాలు బాగా క్రిస్పీగా కరకరలాడుతూ ఉంటాయి. జీడిపప్పులో ఉన్న పచ్చితనం కూడా పోతుంది, పచ్చివాసన ఏమీ ఉండదు. తరువాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో హాఫ్ కప్పు కన్నా ఎక్కువ పంచదార, యాలకుల పొడి వేసి మిక్సీ పట్టాలి. ఈ పంచదార పొడిని ఒక జల్లెడలో తీసుకొని జల్లించుకోవాలి. ఇక్కడ నేను రెండు కప్పుల మరమరాలకు హాఫ్ కప్పు పంచదార తీసుకుంటున్నాను. తీపి ఎక్కువగా తినేవాళ్ళు ఇంకాస్త పంచదార వేసుకోవచ్చు. ఇలా పలుకులు లేకుండా మెత్తటి పౌడర్ తీసుకోవాలి. ఇందులోనే పావు కప్పు కన్నా తక్కువగా పాలను వేసుకోవాలి. మొదట ఏ కప్పు వాడామో లాస్ట్ వరకు అదే కప్పు యూస్ చేయాలి. పాలు కాచి చల్లార్చినవై ఉండాలి, అసలు వేడిగా ఉండకూడదు. పాలు ఎక్కువగా పోస్తే పిండి జారుగా అయ్యి sweet కన్సిస్టెన్సీ రాదు.
పంచదార పొడి బాగా పూర్తిగా కరిగిపోయే వరకు కలుపుకోవాలి.
తరువాత మరమరాలు జీడిపప్పును ఒక మిక్సీ జార్లో తీసుకొని ఫైన్గా పౌడర్ చేసుకోవాలి. ఈ పౌడర్ని కూడా పంచదార పౌడర్ లాగానే జల్లించుకోవాలి. ఇలా చిన్న చిన్న జీడిపప్పు పలుకులు మరమరాల రవ్వ లేకుండా జల్లించుకోవాలి. ఇలా జల్లించుకోవడం ద్వారా ప్యాకింగ్లో బై మిస్టేక్ వచ్చే ఇసుక లాంటివి సెపరేట్ అవుతాయి. ఇంకా sweet కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా రవ్వలా ఉండలా వచ్చిన ఎక్స్ట్రాస్ని తీసివేయండి. ఈ పౌడర్ని పాలు పంచదార కలిపి పెట్టుకున్న లిక్విడ్లో వేసి కలుపుకోవాలి. ఇలా కలుపుతుంటే బాగా తిక్కుగా అవుతుంది. బాగా కంప్లీట్గా కలిపేయాలి. ఈ విధంగా మంచి టెక్స్చర్తో sweet లాగా రెడీ అయిపోతుంది. దీన్ని మనం ఇంకా స్టవ్ మీద కూడా పెట్టే పని లేదండి, డైరెక్ట్గా ముద్దలాగా కలుపుకోవాలి. ఒకవేళ మీకు పౌడర్ సరిపోలేదు అన్న లిక్విడ్లా అనిపించిన హాఫ్ కప్పు మరమరాలని గ్రైండ్ చేసుకొని కొద్ది కొద్దిగా కలుపుకోవాలి. తర్వాత చేతికి నెయ్యి అప్లై చేసుకొని స్వీట్ని బాగా కలుపుకోవాలి. ఇలా ముద్దగా చేసుకున్న తర్వాత ఈ ముద్దని ఒక ట్రేలోకి తీసుకొని ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకోండి.
ముందుగా మనం వేసిన పాలు కొంచెం ఎక్కువ అయితే కన్సిస్టెన్సీ ఇంత నీట్గా రాదు. పాలు తక్కువగానే వేసుకుంటే మంచిది. ఇంకా పచ్చి పాలు పోస్తే మాత్రం sweet ఎక్కువసేపు నిల్వ ఉండదు. ఇప్పుడు స్వీట్ని మరొక ప్లేట్లోకి తీసుకొని ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూసారా ఎంత నీట్గా sweet షాప్ నుండి తెచ్చిన కాజు బర్ఫీ లేదా palakova కలాకానీలా అనిపిస్తుంది కదూ. మరమరాలతో చేసిన sweet అంటే అస్సలు నమ్మరు. ఇదిగో ఇలా మనకు నచ్చిన షేప్లో నీట్గా కట్ చేసుకోవచ్చు. ఇదిగో ఇలా పుచ్చిత్తనాలతో గార్నిష్ చేసుకోవాలి. ఈ పుచ్చిత్తనాలు కంప్లీట్గా ఆప్షనల్. ఇలా నోట్లో వేసుకుంటే అలా కరిగిపోయేంత కమ్మగా ఉంటుంది ఈ sweet. పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తింటారు. ఎప్పటికప్పుడు ఐదారు నిమిషాల్లో చేసుకోవచ్చు. అస్సలు కష్టపడాల్సిన పని లేదు. పెద్దగా ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు. మరమరాలు, జీడిపప్పు, పాలు, పంచదార అంతే. Simple and easy recipe ready. ఈ sweet మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియోస్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.